రాయదుర్గంలో చరిత్ర సృష్టించాం. రాయదుర్గం నియోజకవర్గం పుట్టినప్పటి నుంచి ఎప్పుడు ఎవరికి రానంత మెజారిటీ మనం సాధించాం. ప్రజల దీవెనల వల్ల, ఓటర్ల దయ వల్ల, కార్యకర్తల కృషి ఫలితంగా, నాయకుల శ్రమ ఫలితంగా ఈరోజు ఈ అపురూపమైన విజయం మనకు సాధ్యమైంది. నేనొకటే మీ అందరికీ మాట ఇస్తా ఉన్నా, దేవుడు నాకు ఎంత శక్తినిస్తే అంత శక్తిని రాయదుర్గం అభివృద్ధి కోసం, రాయదుర్గం ప్రజల బాగు కోసం కృషి చేస్తానని, పేదరికాన్ని తరిమి కొట్టేదాకా విశ్రమించకుండా శ్రమిస్తానని, భైరవాని తిప్ప ప్రాజెక్టుకు కృష్ణా జలాలు తీసుకొస్తానని, గుంతకల్లు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ పనులు ప్రారంభం చేయిస్తానని, హెచ్ఎల్సి ఆధునీకరణ పనులను మళ్ళా చేపడతామని, రాయదుర్గం నియోజకవర్గంలో 1,00,000 ఎకరాలకు నీళ్లిచ్చే ఒక గొప్ప కార్యక్రమానికి మళ్ళా మనం శ్రీకారం చుడతామని మీ అందరికీ మనవి చేసుకుంటూ, మన మెజారిటీ 41,600. ఇది చేకూర్చిన ఓటర్లకు, ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. కూడా పెరిగింది. ఆ బాధ్యతను తప్పకుండా నెరవేరుస్తానని, రాయదుర్గాన్ని అన్ని విధాలా బాగు చేస్తానని, కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటానని, 5 ఏళ్లు ఎవరైతే ఇబ్బందులు పడ్డారో వాళ్ళే నా కుటుంబ సభ్యులు. ఎవరైతే నా విజయంలో ప్రముఖంగా పాల్గొన్నారో వాళ్ళే నాకు అత్యంత ఆప్తులు. రైతులకు, కూలీలకు, గార్మెంట్ కార్మికులకు రాయదుర్గం పట్టణ ప్రజలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీ అందరి కోసం ఈ రోజు నుంచి నేను నిరంతరము కష్టపడి పనిచేస్తానని, మీరిచ్చిన ఈ గొప్ప ఆశీర్వాదంతో రాయదుర్గం నియోజకవర్గాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అభివృద్ధికి చిరునామాగా మారుస్తానని మీ అందరికీ మాట ఇస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, ఎన్డీఏ కూటమి ఐక్యత. అందరికీ నమస్కారం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.